నమస్తే.
నమస్తే అండి.
మీ పేరేంటండి?
యు పవన్ కుమార్.
శర్వాణి స్కూల్లో ఎన్ని ఇయర్స్ నుంచి చదువుతున్నారు?
అంటే ఎల్కేజీ నుంచి అక్కడే చదువుతున్నాను మేడం.
ఎంత ఎక్స్పెక్ట్ చేశారో, ఎంత వచ్చింది?
అంటే ఫైవ్ నైంటీ టూ ఎక్స్పెక్ట్ చేశాను మేడం, ఫైవ్ నైంటీ వచ్చింది.
మీకు టీచర్స్తో బాండింగ్ ఎలా ఉండేదన్నమాట?
అంటే చాలా ఎక్కువ బాండింగ్ ఉండేది మేడం.
బాగా చూసుకునేవారా?
చాలా కేర్ తీసుకుని శ్రద్ధగా చెప్పేవారండి సబ్జెక్ట్ మొత్తం.
శర్వాణి స్కూల్లోని మీరు ఏ- ఏది బాగా నేర్చుకున్నారు?
ప్రతిదీ అన్నీ నేర్పిస్తారు మేడం.
మీ ఫ్యామిలీ ఎలా ఉంది? హ్యాపీనెస్ ఎలా ఉంది మీకు ఇన్ని మార్క్స్ వచ్చాయని?
చాలా హ్యాపీగా ఉన్నారు.
మీ టీచర్స్?
వాళ్ళు కూడా మేడం.
మీ నెక్స్ట్ ఏ గోల్ అనుకుంటున్నారు?
అంటే ప్రజెంట్ నేను సీఏ చేద్దాం అనుకుంటున్నాను.
సీఏ చేద్దాం అనుకుంటున్నారా?
ఎస్.
నెక్స్ట్ ఇంకేమైనా అచీవ్మెంట్స్ ఏమైనా వచ్చినాయా మీ స్కూల్ నుంచి?
అంటే ఎస్సే రైటింగ్ అలాంటి కాంపిటీషన్స్కి వెళ్ళేవాడిని, వాటిల్లో వచ్చేవి.
ఇంకా మీ స్కూల్ గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అంటే ఈ స్కూల్లోనే టీచర్స్ స్టూడెంట్స్తో బాండింగ్ ఎక్కువ ఉండేది మేడం. చాలా కేర్ తీసుకుని సబ్జెక్ట్ డెప్త్గా అయినా సరే మాకు అర్థమయ్యేలా చెప్తున్నారు కాబట్టి మాకు ఇంత మంచి మార్కులు రావడం జరిగింది.
మీ ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంటంటారు?
అన్ని సబ్జెక్ట్స్ ఫేవరెట్ మేడం. మ్యాథమెటిక్స్, సోషల్ అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ.
మీ పేరేంటండి?
జానకి.
మీ అబ్బాయికి ఇన్ని మంచి మార్క్స్ వచ్చినాయి కాబట్టి మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉంది. ఇంకా సిక్స్ హండ్రెడ్కి కొంచెం ఇంకా దగ్గరికి ఉంటే ఇంకా హ్యాపీగా ఉండేది. ఇప్పుడు కూడా చాలా చాలా హ్యాపీ.
అదే మీ రిలేటివ్స్ ఎలాగా ఫీల్ అయ్యారు అవన్నీ?
అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
శర్వాణి స్కూల్ సపోర్ట్ ఎలాగుంది అంటారు?
అసలు మామూలుగా చెప్పలేను. అసలు ఇంట్లో కన్నా పిల్లలు అక్కడే ఎక్కువసేపు ఉండే ఉంటారు కదా, దానివల్ల మాకన్నా టీచర్లకి స్టూడెంట్కి చాలా ఎక్కువ రిలేషన్ ఉండేది. వీళ్ళు తీసుకునే కేర్ కూడా చాలా ఇదిగా ఉండేది. చాలా బాగా చెప్పేవారు.
నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరేంటండి?
నా పేరు సురేష్ బాబు అండి.
మీ బాబుకి ఇన్ని మార్క్స్ రావడానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మేడం. యాక్చువల్గా నేను మిడిల్ క్లాసు, సో అంటే పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్లో జాయిన్ చేయలేని పరిస్థితి. సో చాలామంది అంటే బాబు ఎల్కేజీ నుంచి కూడా అక్కడే జాయిన్ అయ్యాడు. సో ఎల్కేజీ ముందు కూడా నేను చాలా వరకు స్కూల్ సర్వే చేశాను. సో మంచి ఎథిక్స్తో ఉన్న స్కూలు, ప్రతి స్టూడెంట్ని కూడా అంటే ఈవెన్ టెన్త్ క్లాసే కాదు మేడం, ఎల్కేజీ నుంచి కూడా వ్యక్తిగతంగా ఎంతో శ్రద్ధ తీసుకుంటున్నారు. సో అది గమనించి నేను దాంట్లో జాయిన్ చేయడం జరిగింది. కానీ చాలా కేరింగ్ తీసుకుంటారు. అంటే స్టడీ అవర్స్ అని మార్నింగ్ సిక్స్ నుంచి కానీ నైట్ నైన్ అవుతున్నా సరే పేరెంట్స్కి డైట్ విషయంలో ఎక్స్క్లూజివ్ పేరెంట్స్ మీటింగ్ పెట్టి చెప్తా ఉంటారు వ్యక్తిగతంగా, బాబుకి ఇంత న్యూట్రిషన్ ఇవ్వండి ఇలా ఇవ్వండి. ప్రతి ఒక్కరు ఆ విషయంలో నిజంగా పేరెంట్స్ కంటే ఎక్కువ శ్రద్ధ తీసుకున్నారు మేడం.
మీ రిలేటివ్స్ ఎలాగా హ్యాపీగా ఫీల్ అయ్యారండి?
చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మీ పేరేంటండి?
నా పేరు సత్యశారద.
అంటే మీ స్కూల్లో చదివిన బాబుకి ఇంత మార్క్స్ వచ్చినాయని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అండి. కానీ మేము మా ఎక్స్పెక్టేషన్స్ వచ్చి ఫైవ్ నైంటీ ఎయిట్ వరకు మేము ఎక్స్పెక్ట్ చేసాం, కానీ ఫైవ్ నైంటీ దగ్గర తనకి ఫైవ్ నైంటీనే వచ్చాయి. హిందీలోని ఇంగ్లీష్లోని కొంచెం మార్క్స్ కలుస్తాయేమో అని ఆశపడుతున్నాము. ఫైవ్ నైంటీ వచ్చాయండి బాబుకైతే.
ఎలా ఉంటుందండి మీ స్కూల్లో స్టడీ ఎలా ఉంటుంది?
మేము ప్రతి ఒక్క విద్యార్థిని కూడా చాలా కేర్గా తీసుకుంటామండి. తనకు అర్థమయ్యేంత వరకు ఒకటికి రెండు సార్లు చెప్తారు. మా టీచర్స్ అంతా చాలా సహనంగా ఉండి ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగతతో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తూ పర్సనల్గా వాళ్ళ ఫుడ్ కానీ వాళ్ళ ఫ్యామిలీ విషయాలు కానీ మేము అడిగి తెలుసుకుంటూ వాళ్ళకి తగిన సూచనలు సలహాలు ఇస్తూ కష్టపడి చదివిస్తామండి. డే బై డే వాళ్ళని ఇంప్రూవ్ చేస్తూ ఉంటాం.
స్టూడెంట్స్ అండ్ టీచర్స్ బాండింగ్ ఎలా ఉంటుంది అంటారు?
మా స్కూల్లోని టీచర్స్ అండ్ స్టూడెంట్స్ ఎలా ఉంటారంటే, ఒక తల్లి పిల్లల్ని ఎలా చూసుకుంటుందో అలా ప్రతి టీచర్ కూడా పిల్లల యొక్క వ్యక్తిగత విషయాలు కూడా తెలుసుకొని వాళ్ళకి తగిన సలహాలు సూచనలు ఇస్తూ వాళ్ళు మా పిల్లలుగా భావించి వాళ్ళని రోజు రోజుకి వాళ్ళు ఇంప్రూవ్మెంట్ చేస్తూ ఉంటామండి. అవసరమైతే వాళ్ళ తల్లిదండ్రులను స్కూల్కి పిలిపించి ఆ పిల్లల దగ్గర నుంచి వాళ్ళ వాళ్ళ గురించి ఎటువంటి శ్రద్ధ తీసుకోవాలి, వాళ్ళకి ఎటువంటి ఆహారం ఇవ్వాలి, వాళ్ళ ఇంటి దగ్గర ఎలా చూడాలి ఏంటనేది కూడా మేము తల్లిదండ్రుల సలహా ఇస్తూ ఉంటామండి పేరెంట్స్ మీటింగ్లోని.
మీ పేరేంటండి?
తాళ్ళగూడెం నిహారిక.
శర్వాణి స్కూల్లో చదవడం మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉంది. అంటే చదువుతో పాటు అదర్ యాక్టివిటీస్ అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఎన్ని ఇయర్స్ నుంచి చదువుతున్నారు ఇక్కడ?
చిన్నప్పటి నుంచి ఇక్కడ చదువుతున్నా, ఎల్కేజీ.
ఎంత ఎక్స్పెక్ట్ చేశారు, ఎంత వచ్చింది?
ఫైవ్ నైంటీ ఫైవ్ అలా ఎక్స్పెక్ట్ చేశాను, ఫైవ్ ఎయిటీ సిక్స్ వచ్చినాయి.
అంటే మీకు టీచర్స్ తోటి స్టూడెంట్స్ ఎలా బాండింగ్ ఉండేది ఎలాగా?
అంటే డౌట్స్ అవన్నీ క్లారిఫై చేసేవాళ్ళు ఎన్నిసార్లు అడిగినా. స్పోర్ట్స్ అవన్నీ కండక్ట్ చేసేవారు, సెమినార్స్ అని సాటర్డే రామాయణం కూడా పెట్టారు, అందులో నేను పార్టిసిపేట్ చేశాను కూడా.
ఇంకేమైనా ఉన్నాయా స్పెషలైజేషన్స్ ఏమైనా?
జీకే టాలెంట్ టెస్ట్ అలా కూడా పెట్టారు, అందులో సెకండ్ వచ్చింది నాకు.
స్టూడెంట్కి టీచర్కి మధ్యన ఏమైనా బాండింగ్ ఎలా ఉండేది? ఎలా
అంటే ఏమన్నా డౌట్స్ వచ్చినా ఒకసారి అడిగితే మళ్ళీ చెప్తానే ఉండేవారు, మన మన క్లారిఫై అయ్యే వరకు చెప్తారు. అది మళ్ళీ morning study hours, evening study అవర్స్లో కూడా మేము ఎంత కష్టపడ్డాం మాకన్నా ఎక్కువ కష్టపడ్డారు మా టీచర్స్ కూడా.
గర్ల్స్ని ఎలా గైడ్ చేసేవారు, ఎలా కేరింగ్ చేసేవారు మీ స్కూల్?
టెన్షన్ పడేవారు, అంటే నైట్ వరకు ఉంటుంది కదా పాప, మరంటే పర్లేదు మే మేము జాగ్రత్తగా పంపిస్తామని అలా చెప్పేవారు.
మీ ప్రిన్సిపల్ ఎలాగుండేవారు మీతోటి?
చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు, అంటే డ్రెస్ సెన్స్ ఎలా ఉండాలి అవన్నీ చెప్పేవారు.
మా నైట్ వరకు ఉన్నా మాతో పాటే ఉండేవారు టీచర్స్. మా ప్రిన్సిపల్ మ్యామ్ కూడా.
మిమ్మల్ని గైడ్ చేసేవారా ప్రతి విషయంలోని?
మాకు ఏ డౌట్స్ ఉన్నా అదే మన అంటే టీచర్స్ చెప్తున్నారా లేదా సరిగ్గా అవన్నీ అడిగేవారు.
మీ ఫ్యామిలీ ఎలా ఫీల్ అవుతుంది ఇన్ని మార్క్స్ వచ్చాయని?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నారు, అన్ని వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ వచ్చింది అని చెప్పారు.
మీ పక్కన ఉన్నది ఎవరండి?
మా అమ్మమ్మ గారు.
మీ అమ్మమ్మ గారి హ్యాపీనెస్ ఎలా? మీ పేరేంటండి?
నా పేరు దుర్గా అండి.
మీ పాపకి ఇలాగ వచ్చింది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మా మనవరాలకు అలా వచ్చినది చాలా ఫీల్ అవుతున్నాం.
స్కూల్ యాజమాన్యానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. అంత బాగా చదివించినందుకు, టీచర్స్ బాగా చెప్పినందుకు, ప్రిన్సిపల్ మేడం వాళ్ళ పిల్లల్లాగా పట్టించుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది మాకు.
మీ చుట్టాలు అందరు చుట్టుపక్కల వాళ్ళు ఏమంటున్నారండి?
అందరూ చాలా హ్యాపీగా, తాత మా అమ్మమ్మ చదివించినందుకు కష్టపడి బాగా మీ మనవరాలు బాగా చదివింది అని అంటున్నారు.
ఇంకా పైన ఏమైనా ఇంకేమైనా చదివించాలనుకుంటున్నారా?
ప్రస్తుతానికి కాలేజీ జాయిన్ చేస్తున్నాము, బైపీసీ ఇప్పిస్తున్నాం.
ఓకే అండి, thank మీరు ఏం చదవాలనుకుంటున్నారు?
Thank you.
బైపీసీ.
బైపీసీ ఎందుకు చదవాలనుకుంటున్నారు? ఎం ఎంబీబీఎస్ చేద్దామనా?
ఎస్, నాకు సైన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది. బయాలజీ కానీ ఫిజిక్స్ కానీ ఇష్టం అన్నమాట. మాకు మంచి లెక్చరర్స్ వచ్చి చెప్పేవారు, అందుకే డాక్టర్ అవుదాం అనుకున్నాను.
మీ గోల్ డాక్టర్ అవడమా? All the
MB ఎంబీబీఎస్లో free seat రావాలంటే.
all the best. నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్తే మేడం. ప్రేమకుమారి మేడం.
శర్వాణి స్కూల్లో చదవడం మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది మేడం. ఇంకే స్కూల్లో చదివినా మేబీ అంత వచ్చేది కాదేమో. శర్వాణిలో ఓన్లీ స్టూ నార్మల్గా ఎడ్యుకేషన్ మాత్రమే కాదు, స్టడీ ఎలా ఉంది అంటే అదర్ కల్చరల్ యాక్టివిటీస్లోంచి కూడా నేర్పిస్తూ ఉంటారు. స్కూల్ మేనేజ్మెంట్ మొత్తం మేనేజ్మెంట్ మాకు ఇచ్చే సపోర్టే దీనికి కారణం ఇన్ని మార్క్స్ రావడానికి. స్కూల్లో అందరికీ ఇన్ని మార్క్స్ వచ్చాయంటే అది మా నాలెడ్జ్ మాత్రమే కాదు, పేరెంట్స్ మాకు ఇచ్చిన సపోర్ట్, ఎస్పెషల్లీ మేనేజ్మెంట్ మాకు ఇచ్చిన సపోర్ట్. వాళ్ళు మమ్మల్ని ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూ అన్ని ఫీల్డ్స్ లో కూడా ఏ రోజు మేము దేంట్లో పార్టిసిపేట్ చేస్తామన్నా వద్దని లేదు, అన్నిట్లో సపోర్ట్ చేస్తూ వచ్చారు. So I'm very happy for that.
మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేశారో ఎంత వచ్చింది?
Five eighty plus expect చేశాను మేడం, ఫైవ్ ఎయిటీ ఫైవ్ వచ్చాయి.
అదే శర్వాణి స్కూల్ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
శర్వాణి స్కూల్ అంటే ఎక్స్టర్నల్గా it is somewhat poor, but education పరంగా చూస్తే ఏ కార్పొరేట్ స్కూల్ కూడా అంత ఉండదు అనుకుంటా మేడం. అంటే ఏ కార్పొరేట్ స్కూల్లో చూసినా ఫీజెస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి, almost fifty plus fifty thousand plus ఉంటాయి. కానీ టెన్త్ క్లాస్కి నైన్టీన్ థౌసండ్ కట్టి చదివించే స్కూల్ ఈ ఆంధ్రప్రదేశ్లోనే శర్వాణి ఒకటే అని నేను చెప్పగలుగుతాను.
స్టూడెంట్స్కి టీచర్స్కి బాండింగ్ ఎలా ఉండేది?
స్టూడెంట్స్కి టీచర్స్కి బాండింగ్ అంటే అన్ని అన్ని మేము షేర్ చేసుకునే వాళ్ళం టీచర్స్తో పాటు. టీచర్స్ ఎలా చదివించారంటే ఓన్లీ సబ్జెక్ట్ మాత్రమే చెప్పకుండా క్లాస్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఫిఫ్టీన్ మినిట్స్ మొత్తం అంతా చెప్పి, స్టడీ థర్టీ మినిట్స్ చెప్పి ఫిఫ్టీన్ మినిట్స్ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మేనేజ్మెంట్ ఇంకా మా పేరెంట్స్ మాపై పెట్టుకున్న హోప్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మమ్మల్ని ప్రతిరోజు ఎంకరేజ్ చేస్తూ మమ్మల్ని చదివించేవారు.
నెక్స్ట్ ఏ గ్రూప్ తీసుకుందామని అనుకున్నారు?
అంటే ఎంపీసీ తీసుకున్నాను మేడం. దాంట్లో నియాన్ జేఈ మెయిన్స్. అంటే నా డ్రీమ్ ఏంటంటే జేఈ మెయిన్స్లో సీ జేఈ మెయిన్స్లో ఎగ్జామ్ రాసి సీట్ వస్తే ఎన్ఐటిలో సీట్ వస్తుందని నా
మీ ఫ్యామిలీ రెస్పాన్స్ ఎలా ఉంది?
మా ఫ్యామిలీ రెస్పాన్స్ ఏంటంటే ఫస్ట్ నేను రిజల్ట్ చూస్తున్న రోజు చ- చాలా టెన్స్డ్గా ఫీల్ అయ్యాను అనమాట. మా మావయ్యకే ఫస్ట్ రిజల్ట్ చూపించాను. చూపించగానే I saw the smile in his face. So అప్పుడు అర్థమైంది నేను మా మావయ్య ఎక్స్పెక్ట్ చేసిన స్కోర్ వచ్చింది అని చెప్పి. అప్పుడు వెంటనే నేను స్కోర్ చూశాను. చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ వెంటనే ఆ, కళ్ళల్లోంచి నీళ్ళు కూడా వచ్చేసాయి. అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు అంతా. నార్మల్ గా చదివేదాన్ని, నార్మల్ గా ఉండేదాన్ని. స్కూల్ వాళ్ళే నాలో ఇంత ఉందని వాళ్ళే నన్ను మోటివేట్ చేస్తూ రోజు మా స్కూల్ మేనేజ్మెంట్, మేడం, సార్ అందరూ చెప్పారు, నువ్వు ఇలా చదవగలవు, నువ్వు చేయగలవు, నువ్వు అనుకుంటే ఏదన్నా అవుతుంది అని. సో వాళ్ళ ఎంకరేజ్మెంటే నాకు ఇన్ని మార్క్స్ రావడానికి కారణం అని నేను చెప్తాను.
మీ పక్కన ఉన్నది ఎవరండి?
మా తాతయ్య మేడం.
మీ రెస్పాన్స్ ఎలా ఉంది? ఇలాగా మీ పాప ఇలాగ మార్క్స్ ఎక్కువ తెచ్చుకోవడం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా అనిపించిందమ్మా. ఎందుకంటే దీనికి కారణం శర్వాణి మేనేజ్మెంటే. ప్రతి టీచర్ గారు కూడా కష్టపడి చెప్పారు వాళ్ళకి, ఎలాగైనా సరే వీళ్ళని ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాలనే ఆశ వాళ్ళది. వీళ్ళ ద్వారా స్కూల్కి పేరు రావాలి, ఆ స్కూల్ ద్వారా మేనేజ్మెంట్ ద్వారా వీళ్ళ జీవితాలు బాగుపడాలనే ఆశతో వాళ్ళు పనిచేశారండి. కేవలం టీచర్ లాగా జీతాలు అని కాకుండా కష్టపడి చెప్పారండి. నిజంగా చాలా ఆనందం వేసేది. ఎందుకంటే ఏడు గంటలకే ఫోన్ చేసేవారు, రాకపోతే కనుక ఏంటి ఇంకా పాప రాలేదని. మేము ఒక్కొక్క ఒక్కొక్కసారి ఇసుక్కునే వాళ్ళం, ఏంటి కనీసం వీళ్ళకి ఈ మాత్రం కూడా ఇది ఇవ్వట్లేదని. కానీ తర్వాత తెలిసింది, ఆ ఫలితాలు చూసిన తర్వాత ఓహో మా కోసమే కదా వీళ్ళు ఇంత కష్టపడ్డారు, మా ఈ పిల్లలకి ఒక భవిష్యత్తు ఉండాలంటే ఇప్పుడు టెన్త్ చాలా ఇంపార్టెంట్, ఒక టెన్త్ క్లాస్ పునాది మీద వీళ్ళని నిలబెట్టాలనే తపనతో వాళ్ళు పనిచేశారండి. చాలా ఉన్నతమైన కృషి చేశారు వాళ్ళు. ఎందుకంటే నేను ప్రతి టీచర్ గారి దగ్గర వాళ్ళ పేర్లు నాకు పూర్తిగా తెలియదు కానండి, ప్రతి ఒక్కరు ఫోన్ చేసి ఒకవేళ పాపకి అనారోగ్యంగా ఉన్నా సరే ఎలా ఉంది, ఏ ఏం చేశారు, ఎక్కడికి తీసుకెళ్ళారు అని కూడా చాలా ఒక ఇంట్లో పేరెంట్స్ పిల్లల పట్ల ఎంత బాధ్యత తీసుకుంటారో అంతకు మించిన బాధ్యత తీసుకున్నారండి. ఆరోగ్య విషయంలో కానీ పిల్లకి కొంచెం ఆరోగ్యం అంత బాగాలేదండి, అక్కడ కూడా ఊపిరి అందకి ఇదైపోయినప్పుడు పాపం వాళ్ళే మెడిసిన్ తెచ్చి వాళ్ళే చూసి మాకు కబురు చేసి అంతా ఇదిగా హెల్ప్ చేశారండి. ఫీజుల విషయంలో కూడా ఈనాడు నిజంగా ఏలూరులో ఇంత తక్కువ ఫీజుకి ఇంత ఉన్నతమైన విద్యను అందించే సంస్థ ఏదైనా ఉంది అంటే శర్వాణి ఒక్కటేనండి. ప్రతి పేదవాడు కూడా ఊహించని స్థాయిలో విద్య, కట్టలేము ఈ ఫీజులు మేము కట్టలేము అనే పరిస్థితి ఉండదండి. ఏమన్నా ఇంత తగ్గించుకోమంటే అలాగేనండి, ముందు మీ పిల్లలు చదవటమే మాకు కావాలా, మా పేరు మీ పిల్లల ద్వారా పైకి రావాలా అనేవాళ్ళే తప్పండి. టాట్ ఇంత తగ్గదని ఎప్పుడూ అనలేదండి. మేము నిజంగా ఆ మేనేజ్మెంట్కి మేము మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఎప్పుడు కూడా మేము ఫుల్గా ఫీజులు కట్టలేదు. ఏదో అడిగితే తప్పనిసరిగా తగ్గించేవాళ్ళండి. తగ్గించి ఇంతే కట్టండి పోనీ, మీరు కట్టలేకపోతే మీ పరిస్థితి బాగాలేదు అంటున్నారు కదా అని ఆ స్థితిలో నుంచి ఈ పిల్లని ఈనాడు మా మనవరాల్ని ఐదు వందల ఎనభై ఐదు మార్కులు వచ్చేటట్లు చేశారంటే నిజంగా వారికి మేము మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. వాళ్ళకి రుణపడి ఉంటాం కూడా మేము. మేనమామ, మేనత్త, పెద్దమ్మ వీళ్ళందరూ కూడా ఆదరిస్తూ ఆ పిల్లని ఎలాగైనా ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టాలనుకునే ఆశకు తగినట్లుగా శర్వాణిలో చేర్పించటం వల్ల ఈ స్థితి కలిగిందండి ఆ పిల్లకి, శర్వాణి వల్లే. లేకపోతే ఇంకో స్కూల్ ఇంకో స్కూల్ అయితే ఇంత బాధ్యత తీసుకునే వాళ్ళు కాదు. ఎంత బాధ్యత తీసుకున్నారంటే మేము ఎంతగా ఫీల్ అవుతున్నామో అంతకన్నా ఎక్కువ బాధ్యతగా వాళ్ళు చదివించారండి. ప్రతి విషయంలో కూడా తోడై ఉన్నారు. పాపం ఏదన్నా ఇదంటే తోడ కూడా వచ్చేవాళ్ళండి. అటువంటి స్కూల్ని ప్రతి ఒక్కరూ కూడా ఆ స్కూల్ని ఆలోచించి ఆ స్కూల్లో చేర్పించి తమ బిడ్డల భవిష్యత్తు చాలా బాగుంటుందని నేను అనుభవపూర్వకంగా నేను చెప్తున్నానండి శర్వాణి గురించి.
పేరేంటండి?
సావిత్రి అండి.
మీ మనవరాలకి ఇలా మార్క్స్ ఎక్కువ వచ్చినాయి కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా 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 సంతోషిస్తున్నామమ్మా. నిజంగా స్కూళ్ళు నిజంగా టీచర్లు కానీ సార్లు కానీ నిజంగా చాలా మా పిల్ల పట్ల చాలా నిజంగా బాగా చెప్పేవారండి. ఫీజు విషయంలో ఆయన చెప్పారు. చాలా చాలా నిజంగా నాకు చాలా సంతోషం అండి. నిజంగా కొన్ని స్కూల్లో అయితే అలా కుదరదు ఇలా అనేవారు కానీ కానీ స్కూల్లో అలా అనేవారు కాదండి. మేము ఎంత ఇస్తే అంత తీసుకున్నారు, మంచిగా చెప్పారండి. నిజంగా టెన్త్ క్లాస్లో ఇంత మంచి మార్కులు వచ్చినాయి అంటే చాలా చాలా సంతోషం అండి. ఆ టీచర్లందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు నేను చెప్పుకుంటున్నానండి. చాలా సంతోషంగా ఉందమ్మా.
స్కూల్లో స్టూడెంట్కి ఇన్ని మార్క్స్తో రావడానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇన్ని మార్క్స్ వచ్చినాయి,
చాలా సంతోషంగా ఉందండి. తను ఫైవ్ నైంటీ వరకు ఎక్స్పెక్ట్ చేసింది, ఫైవ్ ఎయిటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. మా స్కూల్లోని middle class, below middle class parents ఎక్కువండి. అటువంటి పిల్లల్ని తీసుకొని మా ఉపాధ్యాయులు రోజు రోజుకి వాళ్ళని ఒక వజ్రాన్ని ఎలాగైతే సానబడితే అది వజ్రంలా మెరుస్తుందో అలా వాళ్ళలో ఉన్నటువంటి గుణాలని కనుక్కొని వాళ్ళు ఎలా చదువుతారు, ఏంటి వాళ్ళకి ఎందులో ఇంట్రెస్ట్ ఉంది అని మా ఉపాధ్యాయులు అహర్నిశలు కూడా ఆ విద్యార్థుల గురించి ఆలోచించి వాళ్ళకి ఇష్టమైన సబ్జెక్టులో వాళ్ళకి మంచి ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళని బాగా చదివించి వాళ్ళకి మంచి మార్క్స్ రావడానికి వాళ్ళకి బంగారు భవిష్యత్తుని వాళ్ళు మంచి పునాదిని వేస్తారని మా ఉపాధ్యాయులు అంతాను.
బాండింగ్ ఎలా ఉంటుంది అంటారు?
టీచర్స్కి పిల్లలకి అంటే ఈ పిల్లల్ని వాళ్ళ సొంత పిల్లల్లా భావించి వాళ్ళు టైంకి వస్తున్నారా రావట్లేదా, వాళ్ళు రాకపోతే లేదు వాళ్ళు వీక్గా ఉన్నారు, వాళ్ళు చదవలేకపోతున్నారు, వాళ్ళ క్లాస్ రూమ్లో వాళ్ళు నీరసంగా ఉన్నారంటే వాళ్ళని పిలిస్తే వ్యక్తిగతంగా వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటి అనేది టీచర్ ప్రతి టీచర్ కూడా కనుక్కొని వాళ్ళకి ఏమైనా వ్యక్తిగత ప్రాబ్లమ్స్ ఉంటే ఆ టీచర్ కేర్ తీసుకొని మా మేనేజ్మెంట్కి తెలియజేసి వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి ఆ అమ్మాయికి చదువులో ఇలా ప్రాబ్లంగా ఉంది, లేదా ఇంట్లో తను చదువుకోవడానికి కుదరట్లేదు, లేదా సరైన డైట్ అందట్లేదు, ఇలా ఈ డైట్ ఇవ్వండి, ఇలా చేయండి అని చెప్పి ప్రోత్సాహం ఇచ్చేవారండి. అలాగే మేము కూడా ఎప్పటికప్పుడు పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ తల్లిదండ్రులందరికీ కూడా తగిన సూచనలు సలహాలు ఇచ్చి విద్యార్థులు మంచి ఆరోగ్యంగా వాళ్ళకి చదువుతో పాటు వాళ్ళ ఆరోగ్యం గురించి కూడా మేము కేర్ తీసుకునే వాళ్ళం. అలాగే వాళ్ళకి మంచి భవిష్యత్తుతో పాటు వాళ్ళు మంచి నడవడిక ఉండేలాగా మేము ఎప్పటికప్పుడు మోరల్ క్లాసెస్ అవి ఇచ్చేవాళ్ళం అండి.
ఎడ్యుకేషన్తో పాటు ఇంకేమైనా అదర్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా?
ఎడ్యుకేషన్తో పాటు మా దగ్గర టెన్ ఇయర్స్ నుంచి కూడా ఐఎల్ఎం ప్రోగ్రామ్ జరుగుతుందండి. ఈ ఐఎల్ఎం ప్రోగ్రామ్ వల్ల పిల్లల్లోని ఇంగ్లీష్ మాట్లాడడం కానీ, వాళ్ళు బయట ఎక్కడైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళినా ఎవరితో అయినా మాట్లాడినా వాళ్ళని ఇంగ్లీష్ మాట్లాడే స్కిల్ మంచిగా ఉండేది. అలాగే వాళ్ళ hand write good hand writing కోసం వాళ్ళకి మా దగ్గర హ్యాండ్ రైటింగ్ క్లాసెస్ ఉన్నాయి. దీంతో ప్రతి విద్యార్థి కూడా ఎవరితోనైనా మాట్లాడాలన్నా ఏదన్నా భయపడకుండా వాళ్ళ ఫీలింగ్స్ని బయట పెట్టగలిగేవారు. మంచి హ్యాండ్ రైటింగ్ తోటి వాళ్ళు చదివింది చక్కగా అందంగా రాయగలిగేవారు.
ఏమైనా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏమైనా చేసేవారా? ఏమైనా యాక్టివిటీస్ అలాంటివి?
పిల్లల్ని ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కూడా ఎంకరేజ్ చేసి పంపించేవాళ్ళండి. డ్రాయింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు డ్రాయింగ్, ఏమైనా కల్చరల్ యాక్టివిటీస్లోనే కల్చరల్ యాక్టివిటీస్, అలాగే ఎలక్ట్యూషన్ కానీ ఎస్ఐ రేటింగ్ కానీ ప్రతి కాంపిటీషన్లో కూడా మా పిల్లలు పార్టిసిపేట్ చేసేవారు. దానికి నిదర్శనంగా ఈ గ్రంథాలయ వారోత్సవాల్లో కానీ వినియోగదారుల దినోత్సవంలోని మాకు first and second prizes only డిస్టిక్లోనే కదండి, స్టేట్ లెవెల్లోనే మాకు ప్రైజెస్ వచ్చినాయి. అలాగే ఎవ్రీ సైన్స్ ఫేర్లో కూడా మాకు ప్రైజెస్ వచ్చి మేము ఇంటర్నేషనల్ లెవెల్లోని సైన్స్ ఫేర్లోని మా పిల్లలు మా విద్యార్థులు వెళ్ళింది అంటే దానికి నిదర్శనం మేము విద్యార్థులు మేము ఎంత కేర్ తీసుకుంటామో, వాళ్ళకి ఇంట్రెస్ట్ అయిన సబ్జెక్టు ఎలా మా విద్యార్థుల్ని వాళ్ళ పేరెంట్స్ని ఎంకరేజ్ చేస్తూ మా టీచర్స్ అంత కేర్ తీసుకుంటారు. ప్రతిరోజు కూడా రోజు రోజుకి వాళ్ళ ఇంప్రూవ్మెంట్ చూపిస్తూ ఉంటామండి.
స్కూల్
వాళ్ళ కృషి వాళ్ళ అభివృద్ధికి మూలం.
స్కూల్ తరఫున ఏమైనా చెప్పాలనుకుంటున్నారు? చిన్న
మా పేరెంట్స్ చెప్పారు మా స్కూల్ గురించి, దానికన్నా ఆనందం ఇంకేమీ లేదు. మా పేరెంట్స్ కష్ట సుఖాలు మేము ఆలోచిస్తూ మేము ఓన్లీ ఫీజులే మెయిన్గా కాకుండా ఆ విద్యార్థి యొక్క కుటుంబ పరిస్థితులు కూడా మేము ఆలోచించి వాళ్ళ దగ్గర నుంచి ఫీజులు కట్టించుకోవడం కానీ, వాళ్ళని ఎంకరేజ్ చేయడం కానీ, అవసరమైతే వాళ్ళకి బుక్స్ అవి ఇవ్వడం, ఫీజు తగ్గించడం, వాళ్ళు మంచిగా చదివించడం, వాళ్ళకి ఎంకరేజ్ చేసేవాళ్ళం.
వాళ్ళ ద్వారా మేము అనుకున్న మార్కులు సాధించడం ఆ పేరెంట్స్ యొక్క తృప్తే మాకు చాలండి. పర్సంటేజ్ అంటే మాకు నూట పది మంది విద్యార్థులు టెన్త్ క్లాస్ వాళ్ళు బోర్డుకి అటెండ్ అయ్యారు. టెన్త్ క్లాస్కి అటెండ్ అయిన నూట పది మంది విద్యార్థులు కూడా అందరూ ఫస్ట్ క్లాస్లోనే పాస్ అయ్యారు. Sixty percent above five hundred above marks సాధించారండి. ఇదే మా కృషికి, మా ఉపాధ్యాయుల కృషికి నిదర్శనం అని నేను చెప్పగలను. సామాన్య విద్యార్థులతోటి మేము ఇన్ని మంచి మార్కులు సాధించామంటే అది శ్రీ శర్వాణి యొక్క ప్రత్యేకత. శ్రీ శర్వాణిలో చదువుతున్న విద్యార్థులందరూ కూడా middle class, below middle class, uneducated parents. అటువంటి విద్యార్థులందరినీ తీసుకొని సానబెట్టి వాళ్ళని వజ్రాల కింద తయారు చేసి వాళ్ళలో ఉన్నటువంటి ఏ ఏదైతే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో ఆ సబ్జెక్ట్లోని టీచర్స్ వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళని అన్ని రంగాల్లో కూడా ఎలక్ట్రీషియన్ కానివ్వండి, ఎస్ఏ రైటింగ్ కానివ్వండి, డ్రాయింగ్ కానివ్వండి, కల్చరల్ యాక్టివిటీస్, అన్ని యాక్టివిటీస్కి పిల్లల్ని పంపిస్తూ వాళ్ళు స్కూల్ లెవెల్లోనే కాకుండా వాళ్ళు కాలేజ్ లెవెల్లో కానీ వాళ్ళ జీవితంలోని ఎంతో పై స్థాయికి వెళ్ళేటట్టుగా ప్రతి రంగంలో వాళ్ళు వెళ్ళిన చోట వాళ్ళు దేనికి భయపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగి చక్కగా ఎటువంటి ప్రాబ్లంలు అయినా ఎదుర్కొని సాల్వ్ చేసేకునే విధంగా మేము విద్యార్థుల్ని తీర్చిదిద్దుతామండి. అదే శ్రీ శర్వాణి యొక్క ప్రత్యేకత.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.